జై కేజ్రీవాల్, జై కేజ్రీవాల్.
ఆమ్ ఆద్మీ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ. చీపురు గుర్తుకే, చీపురు గుర్తుకే, చీపురు గుర్తుకే, చీపురు గుర్తుకే. వర్ధిల్లాలి సామ్రాట్ శంఖారావం ప్రజా చైతన్య యాత్ర.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి సామ్రాట్ శంఖారావం ప్రజా చైతన్య యాత్ర.
వర్ధిల్లాలి.
జై ఆమ్ ఆద్మీ.
అందరికీ నమస్కారం. నా పేరు విజయ్ ఉత్తరాది. నేను రాయలసీమ బీసీ స్టూడెంట్ లీడర్గా పనిచేస్తూ ఉన్నాను. రోజు 11, 12 వార్డులో ఈ శంఖారావం యాత్రని, ప్రజా చైతన్య యాత్రని విజయవంతంగా పూర్తి చేస్తున్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ అసెంబ్లీ కన్వీనర్ అయినటువంటి బొందల రాయల్ గారు, అదేవిధంగా తిరుపతి కన్వీనర్ అయినటువంటి మన నీరుకొట్టు నగేష్ గారు, వీరు ఈ యొక్క వార్డులలో స్వచ్ఛందంగా ప్రజల్ని ఆహ్వానిస్తూ ప్రజలలో ఒక చైతన్యవంతమైనటువంటి ఒక అట్మాస్ఫియర్ని క్రియేట్ చేస్తూ ఈరోజు అవినీతి పరిపాలన పోవాలి, అవినీతి రహితమైనటువంటి పరిపాలన రావాలనే ఉద్దేశంతో చీపురు పట్టుకొని, జెండా ఎత్తుకొని, టోపీ పెట్టుకొని ఊరు ఊరా వాడవాడ ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. దీనికి మద్దతుగా ఈ 11, 12 వార్డులో ఉన్నటువంటి కార్మికులు కావచ్చు, విద్యావంతులు కావచ్చు, మేధావులు కావచ్చు, వీరందరూ కూడా స్పందించి స్వచ్ఛందంగా పార్టీలో ఆహ్వానం పలుకుతూ ఉన్నారు.
తిరుపతి అసెంబ్లీ కన్వీనర్ని. ఈరోజు మేము 12వ రోజు 11వ వార్డులో ఉన్నటువంటి ఎస్టీవీ నగరు, పాత తిరుచానూరు రోడ్డు, కెండీ నగరు, జయనగర్లో ఇంటింటికి ఆమ్ ఆద్మీ పార్టీని పరిచయం చేస్తూ ప్రజలకి ఢిల్లీలో ఉన్నటువంటి అభివృద్ధి పాలన, పంజాబ్లో ఉన్నటువంటి పాలన గురించి వివరించి మేము ఆమ్ ఆద్మీ పార్టీకి ఓటు వేయాలని తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజల్లో మంచి స్పందన వస్తుంది. ఈ స్పందన చూసి కొంతమంది కార్యకర్తలు కానీ అలాగే కొంతమంది సభ్యత్వం తీసుకుంటా ఉన్నారు. ఈ వీళ్ళ వచ్చేటువంటి మార్పు చూస్తూ ఉంటే రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ అత్యధిక ఓట్ బ్యాంక్ని సాధిస్తుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా అధ్యక్షులు, పార్లమెంట్ కోఆర్డినేటర్ అయినటువంటి నీరుగట్టి నగేష్ గారు, అలాగే తదితర సంఘాలు, అలాగే రాయలసీమ అధ్యక్షుడైనటువంటి ఉత్తరాది విజయ్, వాళ్ళ యొక్క అనుచరులు, అలాగే విద్యార్థి నాయకులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేసినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. Thank you.
అందరికీ నమస్కారాలు. నా పేరు నీరుగట్ట నగేష్, ఆమ్ ఆద్మీ పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షుల్ని మరియు పార్లమెంట్ కోఆర్డినేటర్ని. ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ తిరుపతి అసెంబ్లీ కన్వీనర్ బొంతల రాజేష్ రాయల్ చేపట్టినటువంటి సామాన్యుడి శంఖారావం ప్రజా చైతన్య యాత్ర 12వ రోజు 11, 12 వార్డుల్లో పర్యటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా నేను కూడా పాల్గొంటూ ప్రజల్ని మా యొక్క పార్టీ యొక్క విధి విధానాల్ని, అలాగే ఢిల్లీ, పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీ ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలని ప్రజలకు వివరిస్తూ ఉంటే ప్రజల నుంచి మంచి స్పందన వస్తూ ఉంది. మాకు కేజ్రీవాల్ గారు తెలుసు, ఆయన ఈ దేశానికి ప్రత్యామ్నాయ రాజకీయవేత్త, బీజేపీని ఎదిరిస్తున్న దమ్మున్న నాయకుడు అరవింద్ కేజ్రీవాల్ ఒక్కరే అని చెప్పని ప్రజల నోట వినపడతా అంటే మాకు కూడా మరింత ఉత్సాహం వేస్తూ ఉంది. మేమైతే ఖచ్చితంగా ప్రజలకి అప్పీల్ చేస్తున్నాం, జరగనున్నటువంటి పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల్లో మీరు చీపురు గుర్తుకి ఓటేయాలని చెప్పని అడుగుతున్నాం. మార్పు కోసం తిరుపతి నగరంలో మేము అన్ని వార్డుల్లో పర్యటిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా కానీ ఎవరైనా ఆసక్తి కలిగిన వారు మేము కూడా వార్డుల్లో పనిచేస్తాము, అలాగే నగర స్థాయిలో పనిచేస్తాము అనుకున్నటువంటి ఎవరైనా కూడా విద్యావంతులు కావచ్చు, సంఘజీవులు కావచ్చు, కార్మికులు కావచ్చు, మేధావులు కావచ్చు, రిటైర్డ్ ఉద్యోగస్తులు కావచ్చు, మహిళలు కావచ్చు, వీళ్ళందరినీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఆమ్ ఆద్మీ పార్టీ అన్నటువంటిది ఒక ఉద్యమ పార్టీ, అవినీతి రహిత పార్టీ. ఈరోజు దేశంలో మార్పు కోరుకున్న పార్టీలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని, తిరుపతి నగరాన్ని అభివృద్ధి చేయడంలో క్రియాశీలక పాత్ర పోషిస్తారని చెప్పని మీ అందరికీ కూడా నమస్కారం చేతులెత్తి నమస్కరిస్తున్నాను. Thank you and all.